దక్షిణాది జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. తెలుగు నేల జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. కల్తీ సరుకులకేమో అడ్డా వీడు, కల్తీ సరుకులకేమో అడ్డా వీడు, ఈడ దయ్యంలాగా దాపురించినాడు. తెలుగు నేల జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. 1000 జనాభున్న ఊరస్తాడు, పల్లె వాతావరణాన్నంతా గమనిస్తాడు. మూల మలుపులోన తిష్టేస్తాడు, పానీపూరి సురువు చేసి తినిపిస్తాడు. ఆయి బాయి అంటూ మాట కలుపుతాడు, ఆయి బాయి అంటూ మాట కలుపుతాడు, అలవాటు పడ్డాడా మన నాడి పడతాడు. దక్షిణాది జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. పల్లె ప్రవృత్తుల్ని చూసినాడు, ప్రజల అవసరాన్ని పసిగట్టినాడు. డూప్లికేటు మాలు తెచ్చినాడు, వాడు చేతి వృత్తుల చేతులిరిసినాడు. సాలేల మగ్గాని నిలువున నరికిండు, సాలేల మగ్గాని నిలువున నరికిండు, స్వర్ణకారుల చావు కండ్లారా చూసిండు. తెలుగు నేల జేరి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండు మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. ఏ తట్టబుట్టలల్లేమో ఎదరుల్లా బతుకుల్ని బాజారు కీర్చినాడు. మట్టి కుండలు చేసి అమ్మేటోల్లా నోట్లో మట్టి కొట్టినాడు వీడు. మంగలి కత్తెర్ని మాలులో అమ్మిండు, మంగలి కత్తుల్ని మాలులో అమ్మిండు, కమ్మరి కొలిమికి కంప పెట్టించిండు. దక్షిణాదికొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మోసగాడు. అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు. అన్ని కుల వృత్తులను ఆక్రమించిండు, ఆర్థిక వృక్షమై వాడు నిలిచిండు. అన్ని వృత్తులు ఆక్రమించినాడు, ఆర్థిక వృక్షమై నిలిచినాడు. ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నాడు, ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇంకా వీనిక్కడ ఉంచకుండా మనము, ఇంకా వీనిక్కడ ఉంచకుండా మనము మెడబెట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము, మెడబెట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము, మెడబెట్టి వాణ్ణి తరిమేద్దాము.
ఉద్యమం ఇక్కడితో ఆగకుండా నిరంతరము మేము 4 సంవత్సరాలుగా వీసీకే పార్టీ దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ అనేక సభలు, సమావేశాలు జరుపుతూ దక్షిణాదిలో తెలంగాణలో ఉన్నట్టి ప్రతి అంటే పల్లెకు మేము ద్రవిడ బహుజన సమితి ద్వారా అనేక కార్యక్రమాలు చేసినాము. అదేవిధంగా వీసీకే పార్టీ ఆధ్వర్యంలో నిరంతరము దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ తెలంగాణలో ఉన్న జనాన్ని చైతన్యం చేస్తున్నాము, చేస్తూనే ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఉద్యమంలో మీరందరూ భాగస్వాములై మార్వాడి యొక్క వ్యాపార కేంద్రాలను కూల్చి దక్షిణాదిలో ఉన్న, అదే తెలంగాణలో ఉన్న చిన్న చితక వ్యాపారులను మనము ప్రోత్సహించే విధంగా ఈ వీసీకే పార్టీ మీ ముందుకు ఎప్పటికీ ఉంటుందని మీకు అండదండలు అందిస్తానని తెలియజేస్తూ, thank you. Go back Marwadi, go back.